And loss of appetite అంటే వాళ్ళు బరువు ఉన్నట్లుండి తగ్గిపోతారు, ప్లస్ ఆకలి కూడా సరిగ్గా ఉండదనమాట. ఇవి రెండు లక్షణాలు ఏమి అంటే అన్ని క్యాన్సర్స్లో ఉంటాయమ్మా. ఇవి రెండు లక్షణాలు ఎవరికైనా వస్తున్నాయి అంటే మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. సో క్యాన్సర్ అయినా ఉండొచ్చు, లేదంటే ఇమ్యూనిటీ సంబంధించిన డిసీజెస్ ఏమైనా ఉండొచ్చు. ఇవి రెండు చూసుకోవాలి. నెక్స్ట్ అది కూడా కొద్దిగా స్మెల్ అట్లా ఉండడం కానీ, అబ్నార్మల్గా ఉండడం కానీ, ఇంకా దాంతోపాటు ఈ లాస్ ఆఫ్ వెయిట్ అవన్నీ ఉండడం కానీ, ఇలాంటివి ఏమైనా లక్షణాలు ఉన్నాయి అంటే అది సర్వైకల్ క్యాన్సర్ లక్షణాలు. ఇలాంటివి ఎవరికైనా ఏమన్నా మీ పెద్దవాళ్ళకి అట్లా ఎవరికైనా ఉంటే వెంటనే మనం వాళ్ళని చెప్పాలి, గైనకాలజిస్ట్ని సంప్రదించమని చెప్పి. ఇంకొకటి ఏమి అంటే ప్రివెన్షన్లో వ్యాక్సిన్ కాకుండా ప్యాప్స్ వస్తుంది. వీటన్నిటి ద్వారా మనం ఇనీషియల్ స్టేజెస్లోనే కనుక్కోవచ్చు ఏమైనా క్యాన్సర్ అట్లా ఏమన్నా ఉన్నా కానీ. చాలామంది ఏమి అంటే మన ఇండియాలో పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ అనే కంప్లైంట్ని అందరూ నెగ్లెక్ట్ చేస్తారు, ఎవరు పట్టించుకోరు ఆ కంప్లైంట్ని. సో ఇంకా వాళ్ళకి ఏ స్టేజ్లో తెలుస్తుంది అంటే ఫైనల్ స్టేజెస్లో ఆ క్యాన్సర్ గ్రోత్.
అందుకనే ఇంప్రూవ్ చేయడానికి ఫుల్గా క్లాస్ తీసుకోండి అని.
ఎంతమంది ఉన్నారు? మీరు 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 వారానికి గోబీ ఖర్చు ఎంత పెడతారు? పానీపూరి ఖర్చు ఎంత పెడతారు? కుర్కురే ఖర్చు ఎంత పెడతారు?
అవసరమైన తిండి తింటాం కాబట్టి
చెత్త చెదారం కోసం నెల కనీసం వారానికి వంద రూపాయలు, రెండు వందల రూపాయలు ఖర్చు పెడతామా? మూడు వందలు ఖర్చు పెడతామా? ఎంత ఖర్చు పెడతాం వారానికి? రోజు ఐదు రూపాయలు, పది రూపాయలు ఒక కట్ట తీసుకోమని ఒక కట్ట చేసుకుని తిన్నా మనం బతుకుతాం.
బతుకుతాం.
గోంగూర ఒక కట్ట తిన్నా రోజుకు బతుకుతాం. ప్రశాంతంగా రక్తం పెరుగుతుంది. మీరు వద్దన్నా మాకు పెరుగుతూ ఉంటుంది, పోతూ ఉంటుంది. దానికి తోడు ఐరన్ ఫోలిక్ యాసిడ్ సప్లై మీకు ఆల్రెడీ గవర్నమెంట్ హాస్పిటల్ మీకు sir principal sir last time తెచ్చి పెట్టాం. ఐరన్ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్ ప్రతి ఒక్క అమ్మాయి daily afternoon night two times వేసుకోవాలి. అబ్బాయి అమ్మాయి ఇద్దరు త్రీ మంత్స్ వేసుకోవాలండి.
ఎన్ని రోజులు వేసుకోవాలంటే
త్రీ మంత్స్ కోర్స్
త్రీ మంత్స్తో పాటు ఆల్రెడీ ఇచ్చాం.
టోటల్ డోస్ ఇస్తారా పిల్లలకి?
మాంసము, చికెను ఇవన్నీ బాగా ఎక్కువగా తీసుకుంటే కనుక వాటిల్లో బ్లడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి ఎవరెవరు అర్హులంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు, అరవై సంవత్సరాల వరకు లోపల ఉన్న వాళ్ళు ఇవ్వవచ్చు. ప్రతి ఒక్కరూ నలభై ఐదు కేజీల పైన ఉన్న వాళ్ళు ఇవ్వచ్చు. అట్లాగే హిమోగ్లోబిన్ అనేది పన్నెండు పాయింట్ ఐదు ఉంటే చాలు బ్లడ్ ఇవ్వచ్చు. అర్థమైందా? పన్నెండు పాయింట్ ఐదు అనేది ఉంటే కనుక.